నమస్తే. ఈ వీడియోలో చూడండి ఒకసారి. ట్రావెలింగ్లో ఉన్న పొద్దుటాంచి రెస్ట్ లేదు, ఓకేనా.
ఫేస్ అయితే బాగాలేదు.
మొహం అంతా డ్రై అయిపోయింది. ఒక కొంచెం వికారంగానే ఏం కాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఉండే ప్రాంతంలో ఇది ఒక డిజైన్ అనమాట.
చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, ఓకేనా?
చూడండి, అదొక డిజైన్. పాత సైకిల్ అనేది ఇంకో ఏమన్నా పాత సామాన్లు ఉంటుందా, పాత సైకిల్ అవన్నీ తెచ్చి ఇది ఒక మేకులు కొట్టి ఆడ పెట్టేశారు. అయ్యా అదొక డిజైన్ అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే వికారంగా ఉంది కానీ లాంగ్లో ఉంచి అక్కడి నుంచి ఆ లాస్ట్ నుంచి వచ్చే ఆ పూల కాడి నుంచి చూస్తే భలే ఉన్నది స్విచ్. అబ్బా ఇది కూడా డిజైన్ అబ్బా అనిపిస్తుంది, బాగుంది ఇది కూడా. ఒకవేళ మీకు ఈ ప్లేస్ తెలుసుంటే కామెంట్ చేయండి, ఎందుకంటే ఎక్కువ నా దగ్గర ఉన్న వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. జహ్రాలో జహ్రాలో ఉన్న వాళ్ళకి మాత్రం నాకు ఎక్కువ తెలుస్తుంది, ఓకేనా. షాపింగ్ మాల్ సిటీ సెంటర్ దాని పేరు, ఓకేనా. అది కూడా వండర్ఫుల్గా ఉంటాయి ఐటమ్స్ లోపల, డిజైన్ డిజైన్ భలే ఉంటాయి. ఇప్పుడు చూ ఇప్పుడు చూద్దాం నీట్గా చూడు. షాపింగ్ పేరు, కింద సైకిల్, ఇది ఒక డిజైన్, పక్కనే లిఫ్ట్ అనమాట. పక్కనే లిఫ్ట్. మళ్ళా లోపలికి పోతే గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉన్నది. ఆడివి మీకు ఇదే మరి ఇంకొకటి ఇంకొకటి డిజైన్ చూపించా చూ చూడండి. చూడండి, పాత టైర్లు ఉంటాయి కదా, ఈ రిమ్ములు, ఆ రిమ్ములకు ఉన్న మనం ప్లేట్లు వేసుకోమా టైర్లు కారంగా లేకుండా, అవి ఎత్తుకొచ్చి ఇది ఒక డిజైన్ చేశారు చూడండి. ఇంటికి అక్కడ దూరం నుంచి వచ్చే అన్నం తినే ప్లేట్లు అనుకుంటారు ఇన్ని చూచే. ఇది ఒక డిజైన్. పక్కనే సిటీస్ హైపర్ మార్కెట్ అనమాట. ఇది కూడా బాగుండదు. లోపల అది జమియా మొత్తం ఏ టు జెడ్ దొరుకుతాయి. ఇప్పుడు పోతే కన్నా బయటికి రాలే. లొకేషన్ అయితే మన సినిమాలో చూసినట్లే ఉంటుంది, ఇదే మరి లొకేషన్ ఈదుల్లో ఇదనమాట ఈరోజు వీడియోలో, ఓకేనా. మీకు మొత్తం అన్ని వివరంగా తెలుపుతామంటే టైం లేదు. టైం చూస్తే ఎగ్జాక్ట్గా నాలుగు ఐదున్నర అవుతుంది. అది వచ్చేసి ఎగ్జిబిషన్, పిల్లలు ఆడుకునేదానికి. ఇది కూడా అది చాలా అలా ఉండదు. ఇక్కడ వచ్చేసి అన్నీ మొత్తం దుబాయ్ సెంటర్లో ఎన్ని షాపింగ్ మాల్స్, జమియాలు మొత్తం అన్నీ ఉంటాయి. ఇదేనమాట మొత్తం. ఇక్కడ చూస్తే వండర్ఫుల్గా బాగుంటుంది. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు, ఓకేనా. మరి మరి ఇంకా మంచి మంచి లొకేషన్ చూపిస్తా, ఓకేనా. బాయ్. బండి కాడ వచ్చేసిన, బండి స్టార్ట్ చేస్తా, తీసుకోండి.
అమ్మా. ఓకేనా, bye. Please subscribe to my channel. ఓకేనా.